విజయవాడకు ఈ స్థాయిలో ప్రకృతి విపత్తు ఎప్పుడూ రాలేదని త్రిదండి స్వామి అన్నారు వరద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం అద్భుతంగా కృషి చేస్తోందన్న ఆయన సహాయ చర్యలు అందని మారుమూల ప్రాంతాలకు ఆహారాన్ని పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో తాము రంగంలోకి దిగినట్లు ఆయన తెలిపారు నీటి ప్రవాహాలకు అడ్డుగా నిర్మాణాలు చేపడితే ఇలాంటి విపత్తులే సంభవిస్తాయంటున్న చిన్నజీయర్ స్వామితో ముఖాముఖి స్వచ్ఛంద సంస్థలు కూడా చాలానే ముందుకు వస్తున్నాయి అందులో భాగంగానే శ్రీ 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 చిన్నజీయార స్వామి కూడా భవానీపురంలో వరద బాధితులను ఆదుకునేందుకు సన్నద్ధమయ్యారు వారికి ఆహార పట్లాలను అందిస్తూ భయపడవద్దు కృష్ణమ్మ శాంతిస్తుందంటూ కూడా వారికి భరోసా ఇస్తున్నారు ప్రస్తుతం మనతో చిన్నదియార్ స్వామి ఉన్నారు వారితో మాట్లాడుతూ స్వామి ఈ విజయవాడలో ఇటువంటి విపత్తు అనేది ఎప్పుడన్నా చూసారు అసలు ఇంత భారీ వచ్చింది మాకు తెలిసి ఎప్పుడు రాలేదు కానీ మనం కట్టుకునే ఇళ్ళు నదీ ప్రవహించే మార్గాలకు అడ్డుగా కాలవులు ప్రవహించే మార్గానికి అడ్డుగా ఏర్పడితే ఇలాంటి విపత్తులు తప్పవు సరే అవి ఎలా ఉన్నాయి అనేది ఆలోచించడం పక్కన పెట్టి ఆపద వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడం అందులో పీడితులైన వ్యక్తులకి తగినటువంటి సహాయం చేయడం అనేది అవసరం ప్రభుత్వం ఎంతో అద్భుతమైనటువంటి కృషి చేస్తోంది దాంతోపాటు కొందరు చేరని మూలమూల ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఇతరులు కూడా తగినటువంటి సహాయం చేయడానికి సన్నద్ధులు కావడం అవసరం మన వికాస్ తరంగిణి మన విజయ్ కీలాద్రి ద్వారా మన మహానాడు ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా కట్ట మీద వచ్చేసి చాలా సుమారుగా ఏడెనిమిది వేల మంది ఆ గట్ల మీద ఉండిపోయారు వాళ్ళందరికీ కూడా మన వాళ్ళు పొంగలి పులిహోర మంచినీళ్ళు ఇలాంటివన్నీ తయారు చేసి సుమారుగా ఒక ఏడు వేల మంది దాకా మన వాళ్ళు ఇవ్వగలిగారు సాధారణంగా రోడ్ సైడ్కి రాగలిగిన వాళ్ళకి అందించే వ్యవస్థ ఉంది కానీ రాలేక ఉండిపోయినటువంటి వాళ్ళకి ఏదైనా చేయగలగడం ఇంకా చాలా లోతు నీళ్ళు ఉన్నాయి ఇక్కడ క్రమంగా ఇవి కూడా రిసీడ్ అవ్వాలి వాళ్ళకి కావాల్సిన ఏదో కొన్ని అందించే ప్రయత్నం చేద్దాము అనే ఉద్దేశంతో మన వికాస్ తరగణి వీరందరూ కలిసి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మేము చేసేది వాళ్ళకి అవసరం ప్రోత్సాహం ఇవ్వడం అలాగే ఆయా ప్రాంతాల్లో బాధపడే వాళ్ళకి కాస్త ఓదార్పుగా రెండు మాటలు పలకడం మేము చేస్తున్నాం ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు ఎందుకని ఇటువంటి ఇంత భారీ విపత్తు అనేది సంభవించింది విపత్తు సంభవించడానికి కారణాలు అనేకం ఇది కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది అది మనం చేసే పని కాదు కదా అది ప్రభుత్వాలు దాని తగిన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఎక్కడెక్కడ నీరు ప్రవహించి సురక్షితమైన ప్రాంతానికి చేరే మార్గాలు ఉన్నాయో ఆ మార్గాన్ని ఎవరు ఆక్రమించకుండా ఉండేటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి ఎవరు ఆక్రమించినా దాన్ని అరికట్టాలి అది ఈ ప్రభుత్వం ఆ అనే నిర్మయం లేకుండా ఉండగలిగేటటువంటి విధానాన్ని రూపొందించాలి బాధితులు ఎవరైనా కొంత ఆవేదనలో ఉంటే వారికి భరోసా చెప్పడం ప్రతి బాధ్యత బాధ్యతని అందుకే తాను ఈరోజు ఆ విజయవాడ రావడం జరిగిందని ఏదైతే వరద ముంపు వల్ల ఇబ్బందులు పడుతున్న ప్రజలను కలిసి వారిలో మనోధైర్యం నింపేందుగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెన్నజీరా స్వామి చెప్తూ కెమెరాబ్యాన్ నాగేంద్రతో శ్రీనివాస్ సిటీ న్యూస్ విజయవాడ